ఏమ్మా లలితమ్మ బాగున్నావా? ఒకప్పుడు మా ఇంటికి పళ్ళు తీసుకొని వస్తాంటివి, ఇప్పుడు బండి పెట్టినావే.
లోన్ తీసుకొని పండ్ల బండి పెట్టుకున్నానమ్మయ్యా. నీరసంగా ఉందమ్మా. పక్కనే మా ఇల్లు. టాబ్లెట్ వేసుకొద్దామంటే ఇదో నా కొడుకు వస్తానన్నాడు, ఇంతవరకు రాలేదు.
అయ్యో పోయిరా పొమ్మా, నేను ఉంటాలే.
మహిత ఉన్నట్టుంది. చిన్నప్పుడు క్లాస్లో టాపర్ కదా నువ్వు. టీచర్లు ఏమైతావు అంటే పెద్ద బిజినెస్ మ్యాన్ అవుతానని చెప్పి ఫ్రూట్స్ అమ్ముకుంటున్నావా? ఎంతో చెప్పు తీసుకుంటా.
నీకైతే లక్ష్మి 500 కేజీ.
ఇంకా 100 ఎక్కువే ఇస్తాను. ఎంతైనా చిన్ననాటి క్లాస్మేట్ కదా, బతుక్కోపో. ఫోన్ పే చేసినా చూడు.
Thanks madam, tablet వేసుకొచ్చుకున్నాను, మీరు వెళ్ళండి ఇంకా.
మేడమా? అంటే మహిత ఈ పళ్ళ బండి నీది కాదా?
ఈమెవరనుకున్నావో, పెద్ద బిజినెస్ చేస్తుంది తెలుసా, అక్షిత కంపెనీ ఓనరు.
అంటే నేను అందులో జాబ్ చేస్తాననే విషయం తెలుసా మహిత నీకు?
తెలుసు లక్ష్మి.
నాకు పిల్లలు ఉన్నారు, నన్ను జాబ్లో నుంచి తీసేయద్దు మహిత, ప్లీజ్.
ఏం భయపడకు, నీ ఉద్యోగం అలానే ఉంటుంది, నేను తీసేయను. ఒకరు చేసే పనిని బట్టి వాళ్ళ స్థాయిని ఎప్పుడు డిసైడ్ చేయకు. అమ్మా, ఈరోజు నా కూతురుది పుట్టినరోజమ్మా, నీకోసము కేసరి బాత్ తీసుకొని వచ్చానమ్మా, తీసుకోండమ్మా.
ఆ లేబర్ ఇచ్చిండేది తింటావా నువ్వు? మనకంటే తక్కువ స్థాయిలో ఉండే వాళ్ళు ఇస్తే తినడమేనా? తీసుకుపోయి కుక్కలకి అయిపో.
పాపం ఎంత ప్రేమగా తెచ్చిచ్చింది కూతురు పుట్టినరోజు అని చెప్పి. మెల్లిగా మాట్లాడు, వింటే బాధపడుతుంది. స్నానాన్ని పోయిస్తా.
పురపోతానట్టుంది అమ్మా, పటమ్మా నీళ్ళాగమ్మా.
ఏం లక్ష్మి, లేబర్ చేతిలో నుంచి నీళ్ళు తాగినావే, ఇప్పుడు నీ స్థాయి గుర్తుకు రాలేదా నీకు?
అమ్మా పోయేస్తానమ్మా. చిన్నమ్మ ఒక మాటమ్మా, మేము పేరుకు పేదవాళ్ళం కావచ్చు కానీ గుణంలో మాత్రం పేదవాళ్ళం కామమ్మా. స్వీటు నేను మీకోసమని వేరుగా వండి తీసుకొని వచ్చినానమ్మా. అమ్మా, ఈ రోజు నుంచి నేను పనికి రానమ్మా, మీ స్థాయికి తగిన వాళ్ళని పనిలో చేర్చుకోండమ్మా. పోయేస్తానమ్మా.
బాగైందా? రేపు నుంచి మొత్తం పనంతా నువ్వే చెయ్యి, నేను ఒక్క పని కూడా చేయను.